Yanam ప్రజలందరికీ కూడా నమస్కారం. ఇది యానం ప్రజలందరికీ సంబంధించిన విషయం. మాస్టర్ ప్లాన్ జరిగి ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఆల్రెడీ పాండిచ్చేరికి మాస్టర్ ప్లాన్ అవి అయిపోయి దగ్గర దగ్గరగా రెండున్నర సంవత్సరాలు అయ్యింది. కానీ యానం మాస్టర్ ప్లాన్లో బాగా ఆలస్యం అయిపోయింది. నేను ఎంత ఫాలోఅప్ చేసినా కానీ ఆలస్యం అయింది. ఫైనల్ అప్రూవల్ కోసం అని చెప్పేసి గత నెల ఇరవై ఆరో తారీఖుకి అబ్జెక్షన్స్ అన్నీ కూడా కాల్ఫర్ చేశారు. అబ్జెక్షన్స్ అన్నీ కూడా నూట ఎనభై రెండు అబ్జెక్షన్స్ వచ్చాయి. ఆ రెండు అబ్జెక్షన్స్ వచ్చిన తర్వాత మరలా ముగ్గురు కమిటీని, రీజనల్ అడ్మినిస్ట్రేటర్ని చైర్మన్ గాను, చీఫ్ టౌన్ ప్లానర్ ఏమో మెంబర్ గాను, అలాగే మున్సిపల్ కమిషనర్ ఏమో ఒక మెంబర్ గాను, ఇదే కాకుండా ఇంకొక ఇద్దరు మెంబర్స్ని మెంబర్ని కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ అండ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ని కూడా వేసే విధంగా మూడో తారీఖున ఇక్కడి నుంచి లెటర్ పంపించడం జరిగింది. నేను సిటిపి గారిని, సీఎం గారిని చెప్పి నిన్న గజెట్ నోటిఫికేషన్లో దీనికి గజెట్ నోటిఫికేషన్ ఇష్యూ అయింది. ఈ నెల ఇరవై మూడో తారీఖు కానీ, ఇరవై ఒకటి కానీ, ఇరవై మూడో తారీఖు కానీ ఆ కమిటీ మీటింగ్ని యానంలో పెట్టి సిటిపి గారు వాళ్ళందరినీ కూడా ఇక్కడికి వచ్చి ఒక మూడు నాలుగు రోజుల్లో ఈ అబ్జెక్షన్స్ అన్నీ కూడా స్వయంగా వాళ్ళు చూసిన తర్వాత Puducherry ప్రభుత్వం మళ్ళా దాని బోర్డు మీటింగ్లో అప్రూవల్ చేసి ఫిబ్రవరి పదిహేను ఇరవై తారీఖు కల్లా, పదిహేనో తారీఖు లోపులోనే, ఎందుకంటే ఎంపీ ఎలక్షన్ నోటిఫికేషన్ బిఫోర్గానే ఇచ్చేలాగా నిన్న ముఖ్యమంత్రి గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. దానికి సంబంధించిన అధికారులు అందరితోటి కూడా నేను మాట్లాడి ఈ పని మీద అనేకమైన సంవత్సరాలు, ఎందుకంటే మాస్టర్ ప్లాన్ వస్తేనే తప్ప ఫ్రాన్స్ తిప్ప ఏరియాలో ఆ అగ్రికల్చర్ ల్యాండ్ని మాస్టర్ ప్లాన్లో అక్కడ రెసిడెన్షియల్ ఏరియాగా రాదు. చాలామంది రైస్ మిల్స్ అన్నీ కూడా యానం టౌన్లో క్లోజ్ అయిపోయి వాళ్ళ వల్ల అనేకమైన ఇబ్బందులు ఉండి ఈ బళ్ళుతోటి రావడం, ఈ రోడ్లన్నీ కూడా ఇదవ్వడం, అలాగే ఈ రైస్ మిల్ తోటి ఈ ఓకా ఇవన్నీ కూడా బొగ్గు ఇవన్నీ వచ్చినప్పుడు చాలామంది పక్కనున్న వాళ్ళు యానం ప్రజలందరూ కూడా ఇబ్బంది అవుతుండేవారు. నేను అనేకమైన సందర్భాల్లో వాళ్ళందరినీ కూడా మీటింగు పెట్టి మీరు దీన్ని కమర్షియల్గా చేసుకోండి, రెసిడెన్షియల్గా చేసుకోండి, ఈ రైస్ మిల్లు కూడా వేరే చోటకి మీరు ఇక్కడ కాస్ట్లీ అయిపోయింది, ఈ ల్యాండ్ మీ దగ్గర ఉన్నదాన్ని బయటికి వెళ్ళి ఇండస్ట్రియల్ ఏరియాలో దరియాల తిప్పలో మీరు కొనుక్కుంటే మీకు కట్టుకోవడానికి కొత్త ఫ్యాక్టరీ కట్టుకోవడానికి వస్తుంది. కొత్త ఫ్యాక్టరీ కట్టుకుంటే గవర్నమెంట్ మళ్ళా కొత్తగా మీకు ఇచ్చే బెనిఫిట్స్ కూడా ఇప్పిస్తానని చెప్పేసి అనేకమైన సందర్భాల్లో వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే యానానికి సంబంధించి ఇప్పుడు చూస్తే rice mill Lakshmi Ganapathi rice mill already close అయిపోయింది, పద్మ క్లోజ్ అయిపోయింది, భాగ్యలక్ష్మి క్లోజ్ అయిపోయింది, సర్వలక్ష్మి క్లోజ్ అయిపోయింది, రామకృష్ణ క్లోజ్ అయిపోయింది. ఒక్క సుముఖ రైస్ మిల్లు మాత్రమే టౌన్లో ఉంది.
అక్కడ మనం దరియాల తిప్ప ఏరియాలో చూస్తే వాసవి క్లోజ్ అయిపోయింది, హైటెక్ క్లోజ్ అయిపోయింది, ఒక్క గాయత్రి మాత్రమే ఉంది. వారందరినీ కూడా నేను మాట్లాడినప్పుడు ఇందులో అందరూ కూడా రెసిడెన్షియల్ గాను కమర్షియల్ గాను వాళ్ళు అప్లై చేసుకుని ఉన్నారు. ఈ మాస్టర్ ప్లాన్లో వచ్చినట్టయితే ఫుల్గా ఈ సుముఖ రైస్ మిల్ని కూడా ఇక్కడ టౌన్లో లేకుండా వారిది కూడా రెసిడెన్షియల్లో కమర్షియల్లో వాళ్ళు ఏమైతే కోరుకుంటారో వాళ్ళకి చేసేలాగా చేయడానికి మనకి టోటల్గా యానంలో ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఎందుకనంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇండస్ట్రియల్ ఏరియాగా పాండిచేరిని డిక్లేర్ చేస్తున్నారు. దాని తర్వాత మాస్టర్ ప్లాన్లో ఈ టౌన్లో ఉన్న ఇండస్ట్రీస్ సిరీస్ కానీ సుచిత్ర కానీ అలాగే ఉన్న ఇండస్ట్రీస్ అన్నీ కూడా త్వరలోనే ఇక్కడ నుంచి ఇండస్ట్రీస్ వెళ్ళిపోవాలని చెప్పేసి చెప్పి ఉన్నారు. కానీ ఇప్పటికి ఒక రీజెన్సీ ఉంది, అలాగే ఇంకొక సూర్యనారాయణ గారి ఫ్యాక్టరీ మాత్రమే ఇక్కడ ఉన్నాయి. ఈ రెండు తప్ప యానం టౌన్లో ఇంకే ఫ్యాక్టరీ లేవు. ఇదే రీజెన్సీని ఇవన్నీ కూడా మీకు ఇండస్ట్రియల్ ఏరియాకి మీరు పెట్టుకోండి. పెట్టుకుంటే ప్రభుత్వం ద్వారాగా ఇచ్చే బెనిఫిట్స్ని, కొత్త ఇండస్ట్రీగా ఇచ్చే బెనిఫిట్స్ని కూడా చేస్తామని అనేకమైన మీటింగ్లోనూ అన్నీ కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకనంటే రీజెన్సీ వాళ్ళు వారు కూడా ఇప్పటి వరకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ కోసమే వాళ్ళు ఫైట్ చేశారు. ఈ సంఘటన జరిగి రెండు వేల పన్నెండులో ఈ సంఘటన జరిగితే రెండు వేల ఇరవై ఒకటి వరకు ఇరవై ఒకటి వరకు మాకు డబ్బు ఇవ్వండి అని చెప్పేసి వారి యజమాని అడిగారు. కానీ ఇన్సూరెన్స్ వాళ్ళు మేము దానికి మిషనరీ ఇస్తామని చెప్పేసి ఇన్ని సంవత్సరాలుగా జరుగుతుంది. ఇప్పుడు మిషనరీ ఇవ్వడానికి తీసుకుని తీసుకోవడానికి వీళ్ళు రెడీ అయ్యారు. అప్పుడు కూడా నేను చెప్పాను, మీరు వేరే ప్లేస్కి, మీకు ఆల్రెడీ దరియాల తిప్పలో కొన్ని వందల ఎకరాలు ఉన్నాయి, మీరు అక్కడ షిఫ్ట్ చేసుకోండి. ఎందుకంటే మీరు పక్కన ఈ రీజెన్సీ వాళ్ళు కొనుక్కున్న స్థలాన్ని కూడా రెసిడెన్షియల్గా కన్వర్ట్ చేసి కూడా అమ్మేశారు. మెట్టగూరు గణపతి నగర్ నుంచి చూసుకుంటే అక్కడ ఉన్న హై స్కూల్స్ కానీ, హై స్కూల్ పక్కన కానీ, కాలేజీ పక్కన కానీ ఉన్న స్థలాలన్నీ కూడా ఈ ఫ్యాక్టరీకి చేర్చున్నాయి. ఈ ఫ్యాక్టరీ చేర్చున్న స్థలాలన్నీ కూడా వీరు కూడా అమ్మేసుకున్నారు. దాని పక్కన ఉన్న వాళ్ళు అందరూ కూడా రెసిడెన్షియల్ ఏరియాగా కమర్షియల్గా చేసుకోవడం, అపార్ట్మెంట్లు ఇవన్నీ కూడా కడుతున్నారు. ఎందుకంటే రీజెన్సీ ఇంకా రాదు, ఇంకా సౌండ్ పొల్యూషన్ ఉండదు. ఆ చెత్త పైకి సాయంత్రం వాళ్ళు వదిలేసేదంతా కూడా మన మీద వెంకటనగర్ ప్రజలు కానీ అంబేద్కర్ నగర్ ప్రజలు కానీ చాలా ఇబ్బందులు పడ్డారు, గోపాల్ నగర్ కానీ. ఇప్పుడు చుట్టుపక్కల అన్నీ కూడా రెసిడెన్షియల్ ఏరియా అయిపోయింది, ఒక్క రీజెన్సీ మాత్రమే ఉంది. అక్కడ ఉన్న ల్యాండ్ అంతా కూడా అగ్రికల్చర్ నుంచి కన్వర్షను ఏ రెసిడెన్షియల్గాను కమర్షియల్గా చేంజ్ చేసుకున్నారు. అందుకని ఆ ఫ్యాక్టరీ కూడా మీరు దరియాల తిప్పకి మీరు షిఫ్ట్ చేసుకుని మీరు చేసుకోండి అని చెప్పి చెప్పాను తప్ప రీజెన్సీకి ఇప్పుడు కూడా ఎప్పుడు మార్చొద్దు, ఇక్కడ నుంచి ఓపెన్ చేయొద్దు కానీ ఇంకోటి కానీ చెప్పలేదు. ఎందుకంటే దూరదృష్టితోటి ఆలోచన చేసి ఇక్కడున్న ప్రజలకి రాబోయే రోజులు కూడా ఇబ్బంది ఉండకూడదన్న ఉద్దేశంతో ఈ మాస్టర్ ప్లాన్లో ఆ విధంగా చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. ఇంకా దీనికి ఈ ఈ పదో తారీఖు ఫిబ్రవరి పది పదిహేనో తారీఖు కల్లా ఈ మాస్టర్ ప్లాను పూర్తవుతుందని చెప్పేసి యానం ప్రజలు ఎవరు కూడా వర్రీ అవ్వద్దని చెప్పేసి మీ వ్యక్తిగా మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.